అందరికీ ఓం ఓం శ్రీ శ్రీ ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ పదమూడవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది ప్రథమ నక్షత్రం చిత్త కరణం బాలవ పక్షం కృష్ణపక్షం యోగం హర్షణ రోజు ఆదివారం జన్మరాశి కన్యారాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషం నుండి ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం సాయంత్రం ఐదు గంటల తొమ్మిది నిమిషం నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషం నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఏప్రిల్ నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకటో పదము ఉంటాయి సింహరాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాజు వారికి ఆదివారం నాడు అనుకోని నరాల పని మీ రోగ నిరోధక శక్తిని మరియు ఆలోచన శక్తిని బలహీనపరుస్తుంది సానుకూల దృక్పథంతో మీకు మీరే ఈ వ్యాధిని ఎదిరించడానికి ప్రోత్సహించుకోండి కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి ఇంటి పనుల్లో మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి అదే సమయంలో కొంచెం సేపు వినోదానికి కూడా కేటాయించండి అది మీకు మనసు శరీరాలకు రెండింటికి రీఛార్జ్ అయ్యి చురుకుగా ఉండే శక్తిని ఇస్తుంది మీకు బాగా ఇష్టమైన వారి నుండి కానుకలు లేదా బహుమతులు అందుకోవడంతో మీకు ఇది మంచి ఎగ్జైటింగ్గా ఉండే రోజు ఈరోజు మీ సాయంత్రం సమయాన్ని మీ సహ ఉద్యోగుతో గడుపుతారు చివరిలో మీరు గడిపిన సమయము అనవసరము వృధా అయినట్లు భావిస్తారు మీ వైవాహిక జీవితం ఈరోజు పూర్తిగా వినోదం ఆనందం అల్లరమయంగా సాగనున్నది మీ యొక్క సాధారణ ప్రవర్తన మిమ్మల్ని జీవితంలో సాధారణంగా ఉంచుతుంది మీ జీవితం బాగుండటానికి ఏం కావాలో ఏం చేయాలో గుర్తుంచుకోవాలి శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి జ్యోతిష్య పీఠం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీకు ఎటువంటి సమస్య ఉన్నా పదకొండు గంటల్లోనే పరిష్కారం తెలిపబడను కాళికాదేవి ఆరాధకులు మలయాల పద్ధతిలో సమస్యకు పరిష్కారం చూపగలరు ఎటువంటి సమస్యలు ఉన్నా పండిత్ శ్రీనివాస్ భట్ గురుపీఠం ద్వారా సమస్యకు పరిష్కారం తెలపబడును భార్య భర్తల మధ్య కలహాలు రావడం ప్రేమించుకున్న వారు దూరం అవడం మనశ్శాంతి లేకపోవడం శత్రుపీడ నరఘోష నాగదోసం శత్రు ప్రయోగాలు ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు స్త్రీ పురుషుల వశీకరణ చేయబడును కుటుంబ సమస్యలు మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చెప్పబడును వీరి ఫోన్ నెంబర్ వచ్చి నైన్ సిక్స్ వన్ ఎయిట్ వన్ త్రీ డబల్ నైన్ ఎయిట్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది మీరు ఈరోజు మీ ప్రేమైన వారిని నిరాశపరిచినట్లు అనిపించవచ్చు మీ మానసిక స్థితి పూర్తిగా ఉద్రేకంగా మారవచ్చు ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు ఉద్రేకమైన రోజులు ఎదుర్కొంటారు వారు ఇష్టపడిన వివాహ ప్రతిపాదన వారి తల్లిదండ్రులకు అనుకూలంగా ఉండకపోవచ్చు మీరు ఈ రోజు అనివార్యంగా ప్రయాణం చేయాల్సి వస్తే అన్ని రకాలైన జాగ్రత్తలు తీసుకోండి కొత్త ఉద్యోగం కోరుకునే వారు కొత్త ఉద్యోగానికి సంబంధించిన ఆఫర్ పొందవచ్చు ఇది వారికి పేరు ప్రఖ్యాతులు గుర్తింపును కూడా అందిస్తుంది ఈ రోజు కొత్త కేసులు వస్తాయని న్యాయవాదులు ఆశించవచ్చు ఈ కేసులు వారికి పేరు ప్రఖ్యాతులు మరియు డబ్బును తెస్తాయి సినిమా మరియు సాహిత్య పరిశ్రమలో ఉన్నవారిని శుభకార్యాలు చాలా బిజీగా ఉంచవచ్చు మీ శారీరక సౌష్ఠం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు అపరిమితమైన ఎనర్జీ అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్లి వాళ్లతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి అవి మీకు సరికొత్త సాంకేతికతను నైపుణ్యాలను నేర్చుకోవడానికి అవుతుంది మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు కొత్త పథకాలు వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కళలు నిజం చేసే అవకాశము ఉన్నది మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు చిల్లర వ్యాపారులకు టోకీ వ్యాపారులకు మంచి రోజు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు ప్రేమ పూర్వకమైన పని పనిచేయవు మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు వర్రీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరో హాని చేయాలని ప్రయత్నిస్తారు మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి లేదా అది ఘర్షణలకు దారితీస్తుంది ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు పిల్లలు వారి చదువు పైన భవిష్యత్తు గురించిన ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణం అవుతుంది ఆఫీస్లో మీ భాస్పాలకు మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనున్నది తొందరగా పని పూర్తి చేసుకోవటం తొందరగా ఇంటికి వెళ్లటం ద్వారా మీకు ఈ రోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది సింహరాశి వారికి ఆదివారం నాడు సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి పరిహారం వచ్చి నల్ల గుర్రం యొక్క గొర్రపటెక్కతో చేసిన ఉంగరము ధరించాలి అది ఆరోగ్యానికి మంచి ఫలితాలను తెస్తుంది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి